అదనపు టీఎంసీని రద్దు చేస్తాం. కాళేశ్వరం రెండో కాంపోనెంట్ పైన ప్రభుత్వ యోచన, డిపిఆర్ను వెనక్కి తీసుకునేటువంటి ఛాన్సు. మొత్తం వ్యయం 28,000 కోట్లు. ఇప్పటికే గత ప్రభుత్వం చేసిన ఖర్చు 13,900 కోట్లు. ఏం దుర్మార్గం రా నాయన. ఏమంటారు అంటే, అరే కాదు, ఇప్పుడు ఒక మాట తప్పో ఒప్పో ఏదో ఒక విధంగా మనకు నీళ్లు రావడం ఇంపార్టెంటా కాదా? తెలంగాణ రైతాంగానికి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది. పంట పండించే రైతుకు తెలుస్తుంది ఆ బాధ ఏందనేది. సో కాబట్టి నీళ్లు వస్తుంటే వద్దని ఎవరని అంటారా? ఇప్పుడు గోదావరి నది ప్రాణహిత నది ఇప్పటిదాకా ఇక్కడ నుంచి 2 టీఎంసీలు మాత్రమే ఎత్తిపోసుకుంది మనం. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఫ్యూచర్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణకి ఫ్యూచర్లో ఇంకా నీటి అవసరం ఎక్కువ ఉంటుందని దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఇంకొక అదనంగా ఇంకొక టీఎంసీని యాడ్ చేసింది. దానికోసం పర్మిషన్ల కోసం కేంద్ర ప్రభుత్వానికి అర్జీలు పెట్టుకుంది. అయితే ఈ ప్రభుత్వం రేవంత్ సర్కార్ రాగానే ఈ టీఎంసీని రద్దు చేసుకుంటా అని చెప్తుంది. ఎంత దుర్మార్గం ఇది, ఎంత దుర్మార్గం ఇది. ఎవడైనా నీళ్ళు తెచ్చుకుందాం అనుకుంటాడు కానీ నాకు అవసరం లేదు అంటాడా ఎవడన్నా? ఇలాంటి చేతగాని దద్దమ్మ సర్కారు, ఇలాంటి దద్దమ్మ ముఖ్యమంత్రి ఉంటే ఎంత, పీక్తే ఎంత తెలంగాణ రాష్ట్రానికి? దేనికయ్యా నువ్వు ఇంకా ఇడా? అరే మన నీళ్ళని మనం తెచ్చుకున్నటువంటి దమ్ము లేకపోతే ఇంక దేనికి? ఏం బిక్తందుకు ఆ పోస్టు, ఏం బిక్తందుకు మీరు ఈ ప్రభుత్వం అంతా దేనికోసం ఇంకా? ఈ అసలు నీళ్ళ కోసమే కదా మన ఫైటింగ్ అంతా. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది నీళ్లు, నిధులు, నియామకాల కోసమే కదా. ఈ నీళ్లు మనకు 2 టీఎంసీలు ఇప్పుడున్నాయి ప్రస్తుతానికి. ఇంకొక అదనంగా ఇంకొక టీఎంసీ తెచ్చుకుందాం, మనకు నీళ్లు ఉన్నాయి, నీటి లభ్యత ఉంది అక్కడ అని చెప్పేసి ఒక ప్రపోజల్స్ ఉంటే దాన్ని రద్దు చేసుకున్నటువంటి యోచన అంట. ఇక చూడండి తెలంగాణ ప్రజలారా, మనం ఏం దరిద్రం చేసుకున్నామో ఏమో కానీ వీళ్ళు వచ్చి ఏం చేస్తారో అర్థమైతలేదు. అదనపు టీఎంసీని రద్దు చేద్దాం, రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది ఇక్కడ? అదనపు టీఎంసీని రద్దు చేద్దామని చెప్తుంది. అంటే తెలంగాణకు నీళ్ళు అవసరం లేదని చెప్తున్నారు వాళ్ళు. చూడండి, కాళేశ్వరం రెండో కాంపోనెంట్పై ప్రభుత్వం యోచన, డిపిఆర్ను వెనక్కి తీసుకునేటువంటి అవకాశం, మొత్తం వ్యయం 28,000 కోట్లు. ఇప్పటికే గత ప్రభుత్వం చేసిన ఖర్చు 13,900 కోట్లు. ఎవడైనా నీళ్ళు తెచ్చుకోవాలి, మన దగ్గర నింపుకోవాలి, మన రిజర్వాయర్ నింపుకోవాలి, మన రైతులకు నీళ్ళు ఇవ్వాలి అని అంటారు. ఓ వైపు ఏమో ఇక్కడ నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే సన్నాసులారా, మీరు నీళ్ళు ఇవ్వకపోతే రైతులు ఇట్లా ట్యాంకర్ తెచ్చుకొని తుకాలకు నీళ్లు పోసుకుంటున్నారు. మనకు ఉన్నటువంటి వాటాని మనం పూర్తి స్థాయిలో వాడుకోకుండా అక్కడ అదనంగా ఇంకొక టీఎంసీ వాడుకునే ఫెసిలిటీ ఉన్నా కానీ దాన్ని నువ్వు రద్దు చేసుకొని ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఇది? ఎవరి కోసం, ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఈ కథ అంతా? చూడండి ఏం చేస్తారో చివరికి ఏమైపోతుందో ఈ తెలంగాణ రాష్ట్రం.
ఇంకా పడలేదు Rythu Bandhu, పడదు Rythu Bandhu, అయ్యి మర్చిపోరి, Rythu Bandhu పడదు. కానీ ఇంకా మీరు రేపు శుక్రవారం, రేపు ఒక్కరోజు ఆగుర్రి, ఎల్లుండి పొద్దుగాల వీడికి ప్రజాభవన్ దగ్గరకు రారు రైతులు. తెలంగాణలో ఉన్నటువంటి నలుమూలల నుంచి అందరు రైతులు వచ్చి ప్రగతి భవన్ దగ్గర కూర్చోండ్రి. వచ్చి మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసేసేరి, అర్థమైపోతుంది. అప్పుడు ప్రభుత్వం దిగొస్తుంది, మీకు Rythu Bandhu వేస్తుంది. లేకపోతే ఈ Rythu Bandhu వేయదు, అయిపోయా. Rythu Bandhu వేసేటువంటి ఆలోచనలు కూడా వీళ్ళకి లేవు. ఇక ఈయన ఇట్లా ఢిల్లీకి పోయి ఆయన సోకులు పడతాడు, వీళ్ళేమో తెలంగాణ రైతుల నోట్ల మట్టి కొట్టే విధంగా కాళేశ్వరం మూడో టీఎంసీ రద్దు చేసుకుందాం, అన్ని రద్దు చేసుకుందాం, ఈ నీళ్ళొద్దు మనకు, ఆ నీళ్ళొద్దు, అన్ని ఎండ పెడదాం, రైతులను అడకతుంటాడు చేద్దాం. మళ్ళీ కరెంటు కట్ అయిపోతుంది ఇప్పటికే. ఇట్లా రకరకాలుగా ఈ కథ చేస్తున్నారు.